నంద్యాల జిల్లా స్పోర్ట్స్ అథారిటీలో అధికారుల తీరు విమర్శలకు దారితీస్తుంది. క్రీడలను అభివృద్ధి చేయాల్సిన అధికారే నిర్లక్ష్యం చేస్తూ క్రీడా శిక్షణకు ఆటంకం కలిగిస్తున్నారని పలువురు మండిపడుతున్నారు. జిల్లాలో అన్ని క్రీడల అభివృద్ధికి సమన్వయం చేసుకుంటూ క్రీడాకారులను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి వెళ్లేలా ప్రోత్సహించాల్సిన డిఎస్సిఓ ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. 2023లో ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియానికి రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ నుంచి హాకీ కిట్లు, మ్యాట్లు పంపిణీ చేశారు. అయితే మ్యాట్లు కొన్ని రోజులకు ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసి అందులో ఫెన్సింగ్ క్రీడను ప్రాక్టీస్ చేస్తున్నారు. అలాగే హాకీ కిట్లు వాడకంలోకి తెచ్చారు. ఇండోర్ స్టేడియంలోని మ్యాట్లను బయట టోర్నమెంట్లకు పంపిస్తున్నట్లు పలువురు ఆరోపిస్తున్నారు. నంద్యాల నుంచి ఆత్మకూరు నియోజకవర్గంలో ఓ ప్రైవేట్ టోర్నమెంట్ మ్యాట్లు పంపి 3 నెలలు అవుతున్నా ఇంతవరకు నంద్యాలకు ఆ మ్యాట్లు తిరిగి రాలేదు. ఈ విషయమై ఫెన్సింగ్ క్రీడాకారులు తల్లిదండ్రులు పలుమార్లు డిఎస్సిఓ దృష్టికి తెచ్చినా తెప్పిస్తున్నామంటూ దాటివేస్తున్నారే కానీ మ్యాట్లు మాత్రం నంద్యాలకు చేరుకోలేదు. ఇదిలా ఉండగా శుక్రవారం నంద్యాలకు షాప్ చైర్మన్ రవినాయుడు డిఎస్ఏను పరిశీలించేందుకు వచ్చిన సందర్భంగా క్రీడాకారులు తల్లిదండ్రులు రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. మ్యాట్లు లేక క్రీడాకారులకు దెబ్బలు తగిలి ఆసుపత్రుల పాలవుతున్నారని చైర్మన్ కు మొరపెట్టుకున్నారు.
Madam, hello madam, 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 sir, sir, sir. Okay.
చెప్పండి, విషయం చెప్పు.
ప్రాక్టీస్.
ప్రాక్టీస్కి మాన్యువల్ ఎర్రర్ లేకుండా స్కోరింగ్ మెషిన్తో వచ్చింది.
అలా మేడం, ఇంకేమైనా ఉంటే చెప్పండి మేడం. అలాగే ఫ్యాన్లు కూడా లేవు ఇక్కడ.
లైటింగ్.
లైటింగ్.
Latest light.
Sir, morning players వచ్చి ప్రాక్టీస్ చేస్తుంటే కనీసం బయట లైట్లు కూడా ఉండవు సార్. మార్నింగ్ 5:30 కల్లా ప్లేయర్స్ వస్తారు.
ఎవరు ఉండడం లేదమ్మా ఇక్కడ?
లైట్లు అయితే అస్సలు ఉండవు సార్.
మనుషులు ఉన్నారా?
వాచ్మెన్ ఏదైనా ఆఫ్ వస్తే తీసేది.
కాదు, అవుట్ సైడ్ వేరే స్టేట్ నుంచి వస్తే కూడా నేను చూశాను, బాగా అసలు స్వెట్లో ఉంటారు పేరెంట్స్.
అలా కలెక్టర్ మేడం కూడా వచ్చింది.
ఆ రోజు కూడా మేడం
అసలు ఉండలేరు మేడం.
ఫెన్సింగ్ సూట్ వేసుకుని సమ్మర్లో నరకం.
మేడం కూడా సీరియస్ ప్రాబ్లమ్స్.
లోకల్ పదార్థాలు కూడా ఏం చేయడానికి ఉండదు. ఇవాళ పని చేయాలని.
దానికోసమే సరే.
Nandyal మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers 24/7 male and female, oxygen supply on rent, BiPAP and CPAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.